హాయ్ అండి, ఖమ్మం చుట్టూరు కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. రేట్లు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే డెవలప్మెంట్ కూడా ఫాస్ట్గా అవుతుంది ఖమ్మం చుట్టూరు కూడా. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఖమ్మం టు ఇల్లెందు హైవేలో తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే రఘునాథపాలెం నుంచి కూడా మంచుకొండ వరకు పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు గజం ధరలు అందుబాటులో ఉన్నాయి. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో చెప్పండి, ఆ డబ్బుల్లోనే మీకు ప్లాట్ ఇప్పిస్తాను నేను. తక్కువ ధరలు ఉన్నాయి. ఎన్ని గజాలు కావాలి? నూట యాభై గజాలు కావాలా? రెండు వందల గజాలు కావాలా? లేదంటే కనీసం ఒక నూట పదకొండు గజాలు కావాలా? ఎన్ని గజాలు కావాలో మీరు నాకు చెప్పినట్లయితే నేను మీ బడ్జెట్ తగ్గట్టు నేను మీకు ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీకు ఆల్రెడీ తెలుసు, ఖమ్మం చుట్టూరు కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు ఖమ్మం టు ఇల్లెందు హైవేలో గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, మెడికల్ కాలేజీ కానివ్వండి, అదేవిధంగా గురుకుల పాఠశాల కానివ్వండి, అవుటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, నాగపూర్ అమరావతి హైవే, అదేవిధంగా మీకు ఇంకా చెప్పాలంటే ఇంటిగ్రేటెడ్ స్కూలు ఒకటి రాబోతుంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. మనం తీసుకుందాం అనుకొని మన దగ్గర డబ్బులు ఉంటే పెట్టుకుంటాం, బ్యాంకులో కానివ్వండి, షేర్ మార్కెట్లో కానివ్వండి, వడ్డీకి ఇవ్వటం కానివ్వండి, గోల్డ్ కొనుక్కోవటం కానివ్వండి. ఒకటి గుర్తుంచుకోండి, ల్యాండ్ మీద పెట్టిన రూపాయి అది ఒక సంవత్సరంలో పెరగ పెరగకపోవచ్చు, రెండు సంవత్సరాల్లో పెరగకపోవచ్చు, మూడు సంవత్సరాల్లో పెరగకపోవచ్చు, కానీ ఐదో సంవత్సరంలో మాత్రం విపరీతంగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ పెరుగుతుంది. ఎందుకంటే మనం ఏమి పెట్టినా కూడా ఒక లిమిటెడ్ ఇన్కమ్ వచ్చిందన్న ఒక నమ్మకం ఉంటుంది, కానీ ల్యాండ్ మీద అంత కాదు. ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిందనుకోండి, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ల కంటే దూసుకుపోతుంది. సో ఖమ్మం టు ఇల్లెందు హైవేలో మీకు గజం ఆరు వేల్లో కావాలా, ఒక ఎనిమిది వేల ఐదు వందల్లో కావాలా, ఒక తొమ్మిది వేల ఆరు వందల్లో కావాలా, ఒక పదివేలలో కావాలా, పదివేల ఐదు వందల్లో కావాలా, పదకొండు వేలలో కావాలా, పన్నెండు వేల ఐదు వందల్లో కావాలా, పద్దెనిమిది వేలలో కావాలా, మీ బడ్జెట్ ఎంత, అన్నీ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్స్. స్పాట్ రిజిస్ట్రేషన్స్ అయ్యే మాత్రమే నేను ఇప్పిస్తాను. ఎందుకంటే మీరు కస్టమర్స్కి ఎవరికైనా ఎలా ఉంటుందంటే, ఈరోజు వెంచర్ చూశాను, ప్లాట్ నచ్చింది, వెంటనే బుక్ చేసుకుంటాను, రిజిస్ట్రేషన్ చేసుకుంటాను, హ్యాపీగా నా వర్క్లో నేను ఉంటాను. సో కస్టమర్స్ అలా ఉంటుంది. అందుకే స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే మాత్రమే నేను మీకు ఇప్పించడం జరుగుతుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా చెప్పండి, స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్లాట్స్ ఇలా ఖమ్మం రియల్ ఎస్టేట్ నుంచి ప్రతిరోజు అప్డేట్ రావడం జరుగుతుంది. దీనిని సబ్స్క్రైబ్ చేసుకోండి అని వాళ్ళు కూడా మన లింక్ను ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళు కూడా ఈ ఖమ్మంలో ఏ హైవేలో ఎంత కేజీ ఉందన్నది కూడా తెలుసుకుంటారు. సో ఇంకా లేట్ చేసుకోమాకండి. ఖమ్మంలో మీకు ఏ హైవేలో కావాలన్నా ప్లాట్స్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి నాకు ఫోన్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చేస్తాను. మీకు ఎంత బడ్జెట్లో కావాలో నాకు చెప్పండి. ఆ బడ్జెట్ తగ్గ ఆ బడ్జెట్ తగ్గట్టుగానే ఆ టైంలో నుంచి ఈ రేట్లు పెరిగే దాంట్లోనే మీకు నేను ప్లాట్లు ఇప్పిస్తాను. ఓకేనా? ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.